ఒకే రాజకీయ పార్టీ జెండా కింద బీసీ నాయకులందరూ ఏకం కావాలి. బీసీ రిజర్వేషన్లు న్యాయాన్ని పనులకు సరిగా అవగాహన లేనందువలన ఈ తప్పిదం జరుగుతుందని, ఇంకెన్ని రోజులు ఇలాగా గడుపుతూ పోదామని గట్టిగా రాజకీయ నాయకులు బీసీ నాయకుడు విజీ నారగోని మాట్లాడటం జరిగింది.
పొందుపరచడం జరిగింది. ఇంకా రాజ్యాంగంలో పొందుపరిచిన తర్వాత ఇంకా మళ్ళా ఇంతకుముందు విద్యా ఉద్యోగ రంగాల్లో యాభై శాతం దాటొద్దు అనే దాన్ని తీసుకొని వచ్చి ఈ స్థానిక సంస్థలకు కూడా వర్తింపజేసి కోర్టులు తీర్పులు ఇవ్వటము అనేది అవగాహన రాహిత్యమే, నిపుణులు న్యాయ నిపుణులకు సరైనటువంటి అవగాహన లేకపోవటమే. కాబట్టి దీంట్లో సరైనటువంటి అవగాహన లేకపోవటం వల్ల మొత్తం ఏంటిది అని అంటే మరి అనేక రకాలైనటువంటి తప్పిదాలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా మనం ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఒక బలమైనటువంటి మార్పులు జరగాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. నాకు తెలిసి ఏంటిది అని అంటే ఖచ్చితంగా ఈ రానున్న కాలంలో మరి ఇంకా ఇది అన్నిటి కూడా రాజకీయ ఉద్యమమే బలంగా జరగాల్సినటువంటి అవసరం ఉంది. మిగతా సంఘాల వాళ్ళందరినీ కూడా మనం కూడా తీసుకొని అందరితోటి అవసరమైతే సంఘాల నాయకులతోటి ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి దీన్ని ప్రెస్టేజ్గా కాకుండా ఎవరికి ఏదో అయిపోతుందనేది కాకుండా ఒక మంచి దృక్పథంతో బలంగా ఒక ఉద్యమానికి ముందుకు వెళ్తేనే బాగుంటుందనేది నా ఉద్దేశం. కాబట్టి ఇంకా ఇప్పుడు నేను అనుకుంటా నేపాల్లో ఏ విధంగా రివల్యూషన్ వచ్చిందో, తిరుగుబాటు వచ్చిందో, ఇక భారతదేశంలో ఇక చివరి విప్లవం అదే అనిపిస్తుంది, చివరి ఉద్యమము అదే అనిపిస్తుంది. రోడ్డు మీద అక్కడ కూడా అంతే కదా, నేపాల్లో కూడా అంత వంశపారంపర్యమే, అంత బంధువులే. ఇక్కడ చూస్తున్నాము, కేంద్ర ప్రభుత్వంలో చూస్తున్నాము, అందరూ చుట్టాలు బంధువులు, ఒకటే కులం వాళ్ళు, ఒకటే వర్గం వాళ్ళు. మొత్తం ఏంటంటే నేపాల్లో కూడా అదే పరిస్థితి. కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలో ఉన్న కమ్యూనిస్ట్ పార్టీలో కూడా బంధుప్రీతే, అక్కడ కూడా బ్రాహ్మణులే క్షత్రియులే మొత్తం ప్రధాన మంత్రులంతా కూడా.
అది అంతే అంతే అదే
భారతదేశంలో కూడా ప్రధాన మంత్రులంతా కూడా మొన్న మొన్నటి వరకు అంత బ్రాహ్మణులు, మొత్తం ఏంటంటే ఇతర అగ్రకులాలు, ఇక్కడ ముఖ్యమంత్రులాలే ఎమ్మెల్యేలాలే అన్ని కబ్జా చేశారు మొత్తం.
అదే
ఇంతకుముందు ఒక మిత్రుడు చెప్పాడు, ఇటువరకు గెలిచిన సీటు కూడా గౌడ అనుకుంటాను, ఇంతకుముందు గెలిచిన సీటు కూడా మళ్ళొచ్చే ఆ సమయానికి చూస్తే అది మాయమైపోతుంది.
మాయమవుతుంది,
కొండ లక్ష్మణ్ బాబుజీ గెలిచిన సీటు మాయమైపోయింది, జగన్నాథరావు నర్సాపూర్ లో గెలిచి డిప్యూటీ సీఎం అయిన సీటు మాయమైపోయింది, మాణిక్యాలరావు గెలిచిన సీటు మాయమైపోయింది తాండూరులో, మహబూబ్ నగర్ లో ఎంతో మంది ముదిరాజులు, బోయలు గెలిచిన గడ్డు భీముడు, విఠల్ విఠలరావు గెలిచింది, గడ్డు భీముడు గెలిచినాయి, అన్ని మాయం.
మాయమైపోయింది, మాయమైపోయింది. ఒకసారి గెలుస్తాను, రెండోసారి గెలవలేడు.
నల్గొండ జిల్లాలో ఇటువరకు గెలిచినాయి, ధర్మభిక్షం గెలిచినాయి, ఒకటి కాదు అన్ని మాయమైపోతుంటే ఇక మనం అంత ఒకటి కాదు, ఇక ఇది చెప్పుకుంటా పోతే మొత్తం ఏంటంటే అన్ని మాయమైపోయి ఉన్న సీట్లే ఒకవైపు ఏమో మనం అడుగుతూ ఉన్నాము, ఎక్కువ కావాలంటున్నాం, మీరంతా ప్రజాస్వామ్యం లేదంటున్నాము, రెండు కులాలేనా అంటున్నాము, ఒకటే కులమేనా అని ప్రశ్నిస్తున్నాము, బలంగా గర్జిస్తున్నాం.
అది
మరొక వైపు ఉన్నాయన్ని ఖాళీ చేసేసి ఎడారిలాగా ఏమి లేనటువంటి వాళ్ళలాగా వాళ్ళు వాళ్ళు ఏంటిది అని అంటే ఏం చేసుకుంటారో చేసుకోండి, మేము ఇట్నే చేస్తుంటాం, ఇట్నే కబలించి వేస్తాం అని ఆ రకంగా వాళ్ళు వాతావరణాన్ని క్రియేట్ చేస్తున్నప్పుడు మనం దీన్ని సీరియస్ గానే ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇదేమి బ్రహ్మ పదార్థం ఏమి కాదు, ఇదేమి కష్టతరమైంది ఏది కాదు. రాజకీయ పార్టీ పెట్టము అని అంటే భయపడాల్సింది ఏమి కాదు. ఉత్తర భారతదేశంలో ఎన్నో పార్టీలు వచ్చాయి. ములాయం సింగ్ నేతృత్వంలో, లాలూ ప్రసాద్, కాన్షీరామ్ గారి నేతృత్వంలో వచ్చి అక్కడ పార్టీలు పెట్టుకున్నారు, గెలుస్తారు, డెమోక్రసీలో గెలిచారు. ఇక్కడ సౌత్ ఇండియాలో కూడా చుట్టూ బీసీలు పరిపాలించే రాష్ట్రాలే ఉన్నాయి. దురదృష్టం ఏంటంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలే కొట్టుపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇదొక్కటే మనం ఏంటిది అంటే పద్మవ్యూహం లాగా చుట్టూ మొత్తం ఏంటంటే దీన్ని మొత్తం శత్రు మొత్తం దుర్గం లాగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి దీన్ని మనం ఖచ్చితంగా ఛేదించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. జీవితకాలం అంతా ఇంకా వాళ్ళ చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి బలమైనటువంటి నాయకత్వం తోటి ఇవాళ ఓటు విప్లవమే జరగాలి. నేపాల్ రివల్యూషన్ అని అంటే నేను అనేది ఏంటిది అని అంటే ఓటు ద్వారానే తడకసాటుకు పోయి కనీసం మన ఓట్లు మనమన్న వేసుకుంటే, సైలెంట్ గా వేసుకుంటే ఒక సైలెంట్ రివల్యూషన్ అన్న ఆ నేపాల్ ప్రజలు యూత్ అంతా కూడా పార్లమెంట్ మీద దాడి చేసి తగలబెట్టారు, ప్రైమ్ మినిస్టర్ ఇంటి మీద దాడి చేసి తగలబెట్టారు, ఒక్కొక్కరిని ఉరికించి కొట్టారు, అదే విధంగా మొత్తం అల్లకల్లోలం చేశారు. నేనేమంటున్నానంటే అలాంటి విప్లవమైనా కాకుండా తడకసాటుకు పోయి సైలెంట్ గా ఓటేస్తే, ఈ పార్టీలకు వ్యతిరేకంగా ఓటేస్తే తగిన బుద్ధి చెప్పినట్టుగా వాతావరణం ఉంటుంది. కాబట్టి దానికి మనం అంతా కూడా సిద్ధం కావాలి, ధైర్యం ఉండాలి. కాబట్టి కొడితే కుంభస్థలాన్ని కొట్టాలి. చిన్న చిన్న వాటి గురించి మనం ఆ దీర్ఘకాలం సంవత్సరాల తరబడి పోరాటం చేస్తే దానివల్ల ఉపయోగం ఏమి లేదు. కింది స్థాయి వరకు కూడా బీసీలకు అన్యాయం జరుగుతుంది అనే ఒక వాయిస్ వెళ్ళిపోయింది. దాన్ని ఇప్పుడు మనం ఫుల్ఫిల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజల యొక్క లక్ష్యాలను ఏంటిది అని అంటే ప్రజల యొక్క ఆశలు, ఆశయాలకు అనుగుణంగా మనం కూడా కొంత ముందుకు రావాలి. ఒక అడుగు ముందుకు వచ్చి మంచి నిర్ణయాలు తీసుకోవాలి. రాజకీయ దృక్పథానికి మనం వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఎవరో శత్రువులు కాదు. చివరగా నేను ఒకటే మాట చెప్తాను, బీసీలలోనే అమాయకత్వం ఉంది, రాజకీయ దృక్పథం లేదు. మనం ఎమ్మెల్యేలు కావాలి, ఎంపీలు కావాలి, ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలనేది ఎక్కువ మంది బీసీలలో లేదు. మనలాంటి చదువుకున్న వాళ్ళు బీసీలు యాభై శాతం ఉంటే ఒక టెన్ పర్సెంట్ లో ఉండొచ్చు కాక మిగిలిన నలభై శాతం మంది ఏంటిది అని అంటే కాంగ్రెసే మా పార్టీ అనుకుంటున్నారు, బీఆర్ఎస్ నే మా పార్టీ అనుకుంటున్నారు, బీజేపీనే మా పార్టీ అనుకుంటున్నారు.
అవునా, ఎంత కట్టుంది ఒక
ఇక జీవితకాలం అంతా చచ్చిపోయిన దాకా నేను కాంగ్రెస్ లోనే ఉండాలి, కాంగ్రెస్ కే ఓటేయాలి.
ఎంత ఉంటుంది మరి?
ఆ బీఆర్ఎస్ కు ఒకసారి ఓటేస్తే ఇక చచ్చిపోయేంత వరకు కూడా ఏంటిది అని అంటే బీఆర్ఎస్ కే ఓటేయాలి.
ఏం కాదు, వస్తుంది మళ్ళీ మళ్ళీ ఇస్తారు
బీజేపీకి మొదట చేరితే ఇక బీజేపీకే ఓటేయాలి, దాన్నే గెలిపించాలి, చచ్చిపోయేంత దాకా దాంట్లోనే ఉండాలి అనే ఒక కఠినమైనటువంటి అభిప్రాయాలు కూడా మన బీసీ సమాజంలో ఉన్నాయి.
ఇస్తారు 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 వరద.
కాబట్టి ఇవాళ మనం లిబరేట్ చేయాల్సింది బీసీ సమాజాన్నే లిబరేట్ చేయాలి. వాళ్ళలో ఉన్న అమాయకత్వాన్ని మనం పోగొట్టాలి. వాళ్ళలో ఒక బలమైన కదలికనే మనం తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా మారాల్సింది రెడ్డి కాదు, కమ్మ కాదు, వెలమలు కాదు, మారాల్సింది బీసీ సమాజమే. బీసీ సమాజాన్నే ఇవాళ లిబరేట్ చేయడానికి మనం అందరం కూడా గ్రామాలలోకి వెళ్ళి, జిల్లాలలోకి వెళ్ళి, ఇప్పుడు అన్ని ఉద్యమాలు అయిపోయినాయి. తెలంగాణ ఉద్యమం అయిపోయింది, కమ్యూనిస్టు సాయుధ పోరాటం అయిపోయింది, తెలుగు ప్రజల ఆత్మగౌరవం పేరుతోటి ఎన్టీ రామారావు అధికారంలోకి వచ్చి వాళ్ళ అధికారంలోకి వచ్చారు కమ్మ సామాజిక వర్గం. మిగిలిందల్లా మన ఏజెండానే, బీసీలు ముఖ్యమంత్రి కావాలి అనే ఏజెండానే మిగిలింది. ఆ ఏజెండా కోసం మనం ఇవాళ ఏంటిదనంటే గ్రామాలకు తరలించబడాలి. అవసరమైతే అందరం ఏంటిది అని అంటే అన్ని సంఘాలు, బలమైన నాయకులు మొత్తం ఏంటంటే ఏకం కావాలి. ఇవాళ ఏదైనా ఒక పార్టీ రాని అంటే అధ్యక్షుడు ఉండేటోడు ఒక్కడే ఉంటాడు, కానీ నూట పంతొమ్మిది అసెంబ్లీ సీట్లు ఉంటాయి. ఎస్సీ ఎస్టీ రిజర్వ్ స్థానాలు పోతే మిగిలిన ఓపెన్ సీట్లే. అందరం మనం ఎమ్మెల్యేలు కావచ్చు, జాజుల శ్రీనివాసు ఎంపీ కావచ్చు, ఇంకొకరు ఎమ్మెల్యే కావచ్చు. ఎమ్మెల్యే అయితే కూడా పెద్ద నాయకుడే కదా. ఒక రాష్ట్ర అధ్యక్షుడు ఎవరున్నారు, ఆయన అధ్యక్షుడు ఉంటే నేనెందుకు పనిచేయాలి అని ఆ ఒక పోస్టు గురించి ఆయన పార్టీ పెడితే నేనెందుకు పనిచేయాలి అని ఇట్లా పోతే మనం ఎన్నడూ ముందుకు పోలేం. రెడ్డి సామాజిక వర్గం ఎవరు పార్టీ పెట్టినా వాళ్ళకి కావాల్సింది, నాకు కావాల్సింది ఎమ్మెల్యే సీటు, నాకు మంత్రి పదవి కావాలి, శాసన మండలి కావాలి, ఎంపీ కావాలని తీసుకొని అడ్జస్ట్ అవుతూ ఉన్నారు. మనమేమో ఒకరు పార్టీ పెడితే ఆయన కిందికి మనం పోవద్దు అనే రకంగా ఒకటి అలవాటు అయింది. కాబట్టి ఇది మంచిది కాదు. ఇవాళ ఇవాళ సురేష్ ఎమ్మెల్యే అయితే రాష్ట్రమంతా తెలిసిపోతాడు, దేశమంతా తెలిసిపోతాడు, ఎంపీ అయితే పార్లమెంట్ లో మొత్తం తెలిసిపోతుంది. కాబట్టి అందరం ఎమ్మెల్యేలు కావటం కూడా ముఖ్యమే కదా. కాబట్టి మీ పార్టీ అధ్యక్షుడు పార్టీ ఎవరో పెట్టారు అక్కడ పోవద్దు అనేది కాదు. ఒకటే పార్టీ ఉన్నా ఎమ్మెల్యే సీట్లు తీసుకుందాం మనం. అన్ని కులాలకు ఎంబీసీలు ఉన్నారు ఇలా, అదే విధంగా మైగ్రేషన్ వలస కులాలు ఉన్నాయి. మన బీసీ కులాల్లో మూడు గ్రూపులుగా ఉన్నాయి. అందరికీ జనాభా ప్రాతిపదికన మనం సీట్లు ఇచ్చుకొని మనం అందరం కూడా ఏంటిది అని అంటే అసెంబ్లీకి వెళ్లే విధంగా ఒక కొత్త వ్యూహంతో ఇవాళ రాష్ట్ర అసెంబ్లీనే మూతపడి ఉంది. మనకు ఓపెన్ లేదు, సెక్రటేరియట్ మనకు ఓపెన్ లేదు, బీసీలకు ఓపెన్ లేదు, పార్లమెంటు మనకు ఓపెన్ లేదు. ఇవన్నీ ఇంకా ఓపెన్ కాని రంగాలే మనకి ఇవన్నీ కూడా. కాబట్టి వీటిని ఓపెన్ చేయాల్సినటువంటి బాధ్యత, కర్తవ్యం, లక్ష్యం మన మీద ఉంది అని చెప్పి తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై పూలే, జై భీమ్, జై భారత్.